ప్రభు పేరిట ప్రతి ఒక్కరికి వందనములు.
Welcome to Christ Gospel channel. ఈరోజు ఇజ్రాయెల్ పన్నెండు గోత్రాల గురించి తెలుసుకుందాము. అబ్రహాము కుమారుడగు ఇస్సాకు కుమారుడగు యాకోబునే ఇజ్రాయేలు అని అంటాము. ఇజ్రాయేలు అన్న పేరు యాకోబుకు అసలు ఎలా వచ్చింది అంటే ఆదికాండము ముప్పై ఐదవ అధ్యాయం మొత్తము అది తెలియపరుస్తుంది. ఆదికాండము ముప్పై ఐదవ అధ్యాయము పదవ వచనములో, అప్పుడు దేవుడు అతనితో, నీ పేరు యాకోబు, ఇక మీదట నీ పేరు యాకోబు అనబడదు, నీ పేరు ఇజ్రాయేలు అని చెప్పి అతనికి ఇజ్రాయేలు అని పేరు పెట్టెను. ఇక్కడ ఈ వచనము లేదా ఈ అధ్యాయంలో చూసినట్లయితే దేవుడు యాకోబును దర్శించి యాకోబును ఆశీర్వదించి యాకోబుకు ఇజ్రాయేలు అని పేరు పెట్టడం అయితే జరిగింది. మరి పన్నెండు గోత్రాలు ఎవరు? అసలు పన్నెండు గోత్రాలు ఎక్కడి నుండి వచ్చాయి అని అనుకుంటే, ఇజ్రాయేలు అంటే యాకోబుకు పుట్టిన పన్నెండు మంది కుమారులని ఇజ్రాయేలు పన్నెండు గోత్రాలు అని అంటారు.
ఆ పన్నెండు మంది కుమారులే ఈ పన్నెండు గోత్రాలు. ఆ యాకోబే ఈ ఇజ్రాయేలు. ఇజ్రాయేలు పన్నెండు గోత్రాలు అని అంటారు. ఆ పన్నెండు మంది కుమారులు ఎవరంటే రూబేను, షిమ్యోను, లేవి, యూదా, నఫ్తలి, గాదు, అషేరు, ఇశ్శాఖారు, దాను, జెబూలూను, యోసేపు, బెన్యామీను. ఇజ్రాయేల్ పన్నెండు గోత్రాలు అంటేనే యాకోబు పన్నెండుగురు కుమారులు అని అర్థము. ఈ పన్నెండు గోత్రాలు లేదా పన్నెండు కుమారుల దగ్గర నుండి ఇప్పుడున్న ఇజ్రాయేల్ జన సమూహం అంతా పుట్టుకొని వచ్చింది. ఈ విషయము ఆదికాండము ముప్పై నాలుగు ముప్పై ఐదు పరిశుద్ధ గ్రంథంలో చాలా స్పష్టంగా రాసి ఉంది.